మేరీ, నిన్ను మేము చేర్చుకొనలేమని నీకు తెలుసు. ఎందుకనగా మా కోడలు దయలోనే మేము బ్రతుకుచున్నాము. కాబట్టి నీవు ధైర్యముగా వెళ్ళుము. ఇంతవరకు నిన్ను పరామర్శించిన ప్రభువు ఇంకనూ నిన్ను పరామర్శించునని చెప్పి ఆశీర్వదించెను.
Poolagampa.
ఆ రాత్రి ఎక్కడికి వెళ్ళాలని ఒక్క క్షణము దిగులు చెందిన మేరీ తన తండ్రి సమాధి వద్దకు వెళ్ళెను. ఆమె వదిలి వచ్చిన పూలగంప అలాగే ఉండెను. చేతిలోనున్న చిన్న మూటను విసిరివేసి సమాధి మీద పడి ఏడవసాగెను.
డాడీ, ఈ రాత్రి వేళ నేను ఎక్కడికి వెళ్ళేదను?
అని ప్రలాపించిన మేరీకి తండ్రి యొక్క విశ్వాసపు మాటలు జ్ఞాపకమునకు వచ్చెను.
ప్రభువా, నీవు నాకు సహాయకుడవై ఉన్నావని నేను మరిచినందుకు నన్ను క్షమించుము తండ్రి. నాకొక మంచి మార్గమును నీవు చూపించెదవని నిరీక్షణతో నిన్ను కృతజ్ఞస్తురాలుగా చెల్లించుచున్నాను.
ఆ రాత్రికి సమాధి యొద్దనే గడిపి తెల్లవారుజామున బయలుదేరుటకు తీర్మానించెను. మంచుపడిన గడ్డి మీద అలాగే కూర్చుండిపోయాను. క్రమక్రమముగా చీకటి పడుచుండెను. అయినను మేరీ సమాధిని విడిచిపెట్టక కన్నీరు కార్చుచూ ప్రార్థించుచుండెను. అప్పుడు మేరీ, మేరీ అని ఎవరో పిలిచే స్వరము వినబడెను. ఉలిక్కిపడి లేచి మేరీ అటు ఇటు చూచెను. చీకటిలో ఏమీ కనబడలేదు. మేరీ, మేరీ అని మరలా అదే స్వరం వినబడెను.
అయితే ఇప్పుడు కొంచెం సమీపంలో వినబడినట్లుండెను.
మేరీ, నీవు నన్ను గుర్తించుటలేదా? అంతలో మర్చిపోయావా?
అమ్మా, ఇక్కడికి మీరు ఎలాగ వచ్చారు?
అవును, ఆ యువతి ఎమిలియానే.
జరిగినదంతయు తరువాత నేను వివరముగా చెప్పెదను. మొదట నీవు మమ్మల్ని క్షమించుము. నీ మీద అన్యాయముగా నేరం మోపితిమని తెలిసినప్పుడు అమ్మ ఆవేదన చెందిరి. ఎంతో ప్రేమతో ఆనాడు నీవు మా కొరకు పూలగంపను తెచ్చితివి. అయితే మేము నిన్ను దేశము నుండి బహిష్కరించుటకు కారకులమైతిమి. దయతో మమ్మల్ని క్షమించెదవా?
అమ్మా, మీరెందుకు ఇలాగ మాట్లాడుచున్నారు? అచ్చట వాతావరణము సాక్ష్యములు నాకు విరోధముగా నుండెను. మీరు సందేహించుటలో తప్పేమిటి? మీరు నాకు అన్యాయము చేశారని నేనెప్పుడూ తలంచుటలేదు. మీరును అమ్మగారును యజమానుడును మాకు దయచేసిన ఆదరణ, మా ఎడల చూపిన ప్రేమను తలంచుచు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవా, నేను నిరపరాధిని అని బయలుపరచమని మాత్రము ప్రార్థించితిని. నేడు ఆ ప్రార్థనకు ఫలితము దొరికెను. ప్రభువా, నీకు వందనములు.
నీ తండ్రి మరణవార్త విన్నప్పుడు ఎంతో బాధపడితిమి.
జేమ్స్ సమాధి తట్టు చూచి,
అయ్యా, మీరు అవమానముతో దేశము నుండి బహిష్కరింపబడుటకు మేము కారకులమైతిమి. మమ్మల్ని క్షమించండి. సొంత ఇంటిలో నెమ్మదిగా గడపవలసిన వృద్ధాప్యమందు మిమ్మును ఆయా ప్రాంతంలో తిరిగినట్లు చేసితిమి. ఇప్పుడు ఒక అన్యదేశంలో సమాధి చేయబడి ఉన్నారే. వీటన్నిటికీ మేమే కదా కారకులము. క్షమించండి, మమ్మల్ని క్షమించండి అయ్యా.
మేరీతో, డాడీ మమ్ములను గూర్చి ఏదైనా చెప్పారా? మమ్ములను క్షమించారా అని అడిగాను.
అమ్మా, డాడీ ఎన్నడూ మిమ్మల్ని నిందించలేదు. ప్రభువు ఒకరోజు నిజమును బయలుపరచును. అప్పుడు వారు మరలా మనలను పిలిపించెదరు. ఆ సమయములో ఒకవేళ నేను లేకపోయినను నేను యజమానురాలి కుమార్తెను ఎంతగా ప్రేమించితినని వారికి చెప్పుము. ఈ భుజముల మీద మోయుచు వారిని పెంచితిని. మనము నిరపరాధులమని తెలిసినప్పుడు వారు ఎంతో ఆవేదన చెందుదురు అని ఒకసారి నాతో డాడీ చెప్పిరి.
జేమ్స్ ప్రేమను జ్ఞాపకము చేసుకునిన ఎమిలియా కన్నీరు కార్చెను.
ఎంతో ఉత్తముడు, మేమే ఆయనకు కీడు చేసితిమి
అని విలపించెను.
మేరీ, నిశ్చయముగా ప్రభువు నీతో ఉన్నాడనుటలో సందేహము లేదు. అన్యాయముగా దేశము నుండి బహిష్కరింపబడిన మీకు ఆయనే ఒక నూతన స్థలమునిచ్చి ప్రేమతో పరామర్శించెను.
ఇప్పుడు నీవు మరలా ఇంటి నుండి తరిమివేయబడుచుండగా, నీకు జరిగిన అన్యాయమును గూర్చి బాధపడుచుండగా నిన్ను కలుసుకొనుటకు దేవుడే సహాయము చేసెను. మీరు నిరపరాధులని తెలిసిన వెంటనే ఎక్కడ ఉన్నారో తెలుసుకొని క్షమాపణ చెప్పి మీకు నష్టపరిహారము చెల్లించాలని తలంచితిమి. మా తండ్రి రాజుగారి అడవులను పరామర్శించుచున్నాడని నీకు తెలుసు. ఈ ప్రాంతములోనున్న అడవులలోనూ కొన్ని ఏర్పాట్లు చేయవలసి ఉండెను. నేనును నా తల్లిగారును నాన్నగారితో కలిసి వచ్చితిమి. రాజుగారి భవనములో బస చేయుచున్నాము. అడవి శాఖకు చెందిన ఇద్దరు అధికారులు కూడా కుటుంబ సమేతముగా వచ్చియున్నారు. వారు తల్లిగారితో మాట్లాడుచూ ఉండగా నేను ఈ ప్రాంతము చూడగోరితిని. నా తల్లిగారు సంతోషముగా అంగీకరించి స్థానిక అడవి అధికారి కుమార్తెను మార్గదర్శిగా ఇచ్చి పంపిరి. అప్పుడు ఆమె ఏమి చెప్పెనో తెలుసా?
అని ఎమీలియా హఠాత్తుగా మాట్లాడుట ఆపివేసెను. ఎమీలియా ముఖము ఆనందముతో నిండెను.
ఆమె చెప్పిన సంగతులు నీతో చెప్పెదను వినుము. అమ్మా, మన సమీపములో ఒక శ్రేష్టమైన సమాధి ఉన్నది. అది మామూలు సమాధియే గాని ఒక ఉత్తమమైన వ్యక్తి పాతిపెట్టబడిన సమాధి. దానిమీద సమాధి చేయబడిన వ్యక్తి పేరు, ఊరు పేరు లేదుగాని ఒక్క పూలగంప మాత్రమే ఉంచబడి ఉన్నది అని ఆమె నాతో చెప్పిన వెంటనే నాకు నీవే జ్ఞాపకమునకు వచ్చితివి. వెంటనే ఆమె సహాయముతో సమాధి యొద్దకు వచ్చితిని. నా పేరు అల్లబడిన పూలగంపను బట్టి ఆ సమాధి నీ తండ్రిగారిదని గ్రహించి కన్నీరు కార్చితిని. అప్పటి నుండి నిన్ను కలవవలెననే ఆశ నాలో కలిగెను. చర్చి పాస్టర్ గారి యొద్దకు వెళ్ళినేడల ఆయన పూర్తి వివరములు చెప్పెదరని విని ఆయన యొద్దకు వెళ్ళితిమి. పాస్టర్ గారు నిన్ను గూర్చి పూర్తి వివరములు మాకు తెలిపిరి. నిన్ను గూర్చియు నీ తండ్రిని గూర్చియు ప్రశంసించి మాట్లాడిరి. అదే సమయంలో నీవు ఇప్పుడు ఆ రైతు కోడలి చేతిలో అనుభవించిన కష్టములను కూడా వివరించిరి. వెంటనే నేను నిన్ను కలుసుకోవాలని చెప్పినప్పుడు నేను అక్కడకు వెళ్ళుట మంచిది కాదని ఒక మనిషిని పంపిరి. అతడు వచ్చి నీవు ఇంటిలో నుండి తరిమివేయబడిన సంగతిని చెప్పినప్పుడు నేను ఎంతో దిగులు చెందితిని. దుఃఖసాగరములో మునిగి ఏడ్చుచున్న నన్ను పాస్టర్ గారు ఓదార్చిరి. అంతేకాదు, నీవు సమాధిని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్ళవనియు ఆ ప్రాంతంలోనే ఉంటావనియు చెప్పి నన్ను ధైర్యపరిచిరి. నిన్ను వెదకుచూ వచ్చిన నాకు నీవు కనబడితివి. మేరీ, మరో వింతైన కార్యమును గ్రహించావా? ఈ పూలగంపను నీవు మా ఇంటికి తెచ్చిన రోజే నీవు మాకు దూరమైతివి. అయితే ఇప్పుడు అదే పూలగంప నిన్ను కలుసుకొనుటకు సహాయపడినది.
మార్గరెట్ ఈ పూలగంపను కోపముతో పారవేసినప్పుడు ఎంతో చింతించితిని. కాని ఆమె అసూయతో విసురుట ఈరోజు మనకు మేలు కలిగించెను. నీ తండ్రి సమాధి యొద్ద నేను ఈ పూలగంపను చూడకపోతే మనము ఈ విధంగా కలుసుకొనగలిగే వారము కాము.
అప్పుడు మేరీ
ఇదంతయు నీ కృపయే. నా కన్నీటిని తుడిచినందుకు నా వందనములు తండ్రి.
అని దేవుని స్తుతించెను.
నీ మీద అసూయతో నేరము మోపిన ఆ మార్గరెట్ గతి ఏమాయనో తెలుసా? రాను రాను ఆమె తన అసలైన రూపమును చూపించెను. ఎప్పుడైతే ఆమె నీ మీద అబద్ధ సాక్ష్యము చెప్పినట్లు మా నాన్నగారు గ్రహించారో అప్పుడే ఆమెను పనిలో నుండి తొలగించిరి. ప్రస్తుతము నీ వంటి భక్తిగల ఒక యువతి నాకు సహాయకురాలుగా ఉన్నది. ఆమె ద్వారా నేను బైబిల్ చదువుటకును నేర్చుకొనుటకును ప్రయత్నించుచున్నాను. నీ తండ్రి బ్రతికియుంటే ఇప్పుడు ఎంతో సంతోషించేవారు. ఇక మీద మన ఇద్దరినీ ఎవ్వరూ వేరుపరచలేరు. సరే, సమయము దాటిపోవుచున్నది, త్వరగా బయలుదేరుము. నా తల్లిదండ్రులు నా కొరకు ఎదురుచూస్తుంటారు.
మేరీ సమాధి వైపు తిరిగి చూచెను. కన్నీటి దారులు ప్రవహింపసాగెను.
డాడీ, మీ సమాధిని మరలా ఎప్పుడు చూడగలను?
అని అంగలార్చెను.
మేరీ, చింతించవద్దు. కొన్ని దినములలో మరలా ఇక్కడికి వచ్చెదము. చిరకాలముండునట్లు ఈ సమాధిపై ఒక మండపమును కట్టెదము. దానిలో ఈ పూలగంపను నీ తండ్రి జ్ఞాపకముగా ఉంచెదము.
అని చెప్పి ఓదార్చిన పిమ్మట పూలగంపను తన చేతిలోనికి తీసుకొనెను. ఇద్దరు వేగముగా నడిచి వెళ్ళిరి.
ఆ ఉంగరము ఎలాగూ దొరికెనని మీరు చెప్పలేదే?
వెన్నెలలో చెట్లతో నిండిన వనములో నడుచుచుండగా మేరీ వినయముగా అడిగెను. అప్పుడు ఎమిలియా జరిగినదంతయు వివరించెను.
గత సంవత్సరము వర్షాకాలంలో ఒక దినమున పెద్ద తుఫాను వీచెను. మా ఇంటి వద్ద ఉండిన ఒక చెట్టు ఆ గాలికి మా ఇంటిపై పడునంతగా కదలాడుచుండెను. అప్పుడు మా డాడీ ఒకవేళ చెట్టు విరిగిపడిన ఎడల నష్టము సంభవింపవచ్చునని తలంచి మరుసటి దినమున ఆ చెట్టును నరికివేయవలెనని పనివారికి ఆజ్ఞాపించెను. మేము కూడా దానిని చూచుటకు కొంత దూరములో నిలవబడియుంటిమి. ఆ చెట్టు యొక్క మొదలును నరుకుటకు చాలా సమయము పట్టెను. అది చాలా దృఢముగా నుండెను. చివరికి చెట్టు నరకబడి క్రిందపడెను. దాని చిటారు కొమ్మపై బొంతకాకి గూడు ఒకటి ఉండెను.
చెట్టు క్రిందపడిన వేగమునకు ఆ గూడు మాత్రము ఎగిరివచ్చి ప్రత్యేకముగా పడెను. నా తమ్ముళ్ళు ఆశతో పరుగెత్తి ఆ గూటిని తెచ్చిరి. అక్కా, ఏదో తలతలమని మెరియుచున్నది అని కేకలు వేసిరి. దానిని చేతిలోనికి తీసుకొనిన మార్గరెట్ తాను ఎరుగకయే, అమ్మా, మాయమైపోయిన ఉంగరము అని పరిగెత్తుకొని వచ్చెను. తరువాత తన అబద్ధ సాక్ష్యమును జ్ఞాపకమునకు తెచ్చుకొని వణుకుచు భయముతో నిలబడిపోయెను. ఆమె చేతి నుండి ఉంగరమును లాగుకొనిన మా తమ్ముడు అమ్మగారికి ఇచ్చెను. అవును, ఈ ఉంగరము నాదే, మాయమైపోయిన ఈ ఉంగరము నాదే అని సంతోషముతో అమ్మగారు కేకలు వేసిరి. అయితే తరువాత క్షణము వారి ముఖము విచారముతో నిండిపోయెను. పాపం మేరీ, పాపం జేమ్స్, అన్యాయముగా వారిని బాధపెడితిమి. ఎలాగైనా సరే వారిని కనుగొని ఈ ఉంగరమును వారికి బహుకరించినప్పుడే నా మనసుకు నెమ్మది కలుగును. ఉంగరము ఉండిన గూటిని చూచిన అమ్మగారు ఈ ఉంగరము ఎలాగు గూటిలోనికి వెళ్ళియుండవచ్చునని తలంచిరి.
ఈ చెట్టు ఎత్తైనది, గూడైతే చిటారు కొమ్మన ఉన్నది. ఈ సన్నని బలహీనమైన కొమ్మలను ఎక్కి ఎవరూ ఆ ఉంగరమును అక్కడ దాచి ఉంచలేరు. కేవలము కాలు పెట్టిన వెంటనే ఆ కొమ్మలు విరిగియుండేవి కదా. కాబట్టి బొంతకాకియే ఈ ఉంగరమును తీసుకుని వెళ్ళియుండవచ్చును. మెరచుచుండు ఏ వస్తువునైనను ఎత్తుకొని పోవుట కాకి లక్షణము. ఈ చెట్టు ఇంటి కిటికీ యొద్దనే ఉన్నది. అయినను దానిని గూర్చి మనము ప్రారంభములోనే ఆలోచించకుండుట వింతగానున్నది. ఒకవేళ దేవుడు జేమ్స్ను మేరీని శోధించుటకు ఇష్టపడుటియే దీనికి కారణమేమో. లేని యెడల ఉంగరము మాయమైనప్పుడే మనకు ఈ అనుమానము కలిగి ఉండవలెను కదా.
నేను కూడా ఆ విషయమును ఆలోచించుకుండుట ఆశ్చర్యమే. ఒక బొంతకాకి తరచుగా నా గది కిటికీపై కూర్చుండుటను నేను చూచియున్నాను. ఉంగరము మాయమైన ఆ దినము గాలి లేనందున కిటికీని తెరచియుంచితిని. కిటికీ సమీపములో ఉన్న బల్లపై ఉంగరముండెను గనుక మెరియుచుండిన ఆ ఉంగరమును కాకియే తీసుకొని పోయి ఉండవచ్చును అని అమ్మగారు అనిరి. ఈ సంగతులను వినిన మా డాడీ కూడా బాధపడిరి. మన బుద్ధిహీనతను బట్టి వారికి ఎంతో కష్టంను కలిగించితిమి. నీతి న్యాయమని తొందరపడి తీర్పు తీర్చితిమి. వెంటనే వారిని వెదకి తీసుకొని రావలెను. మనము స్వాధీనము చేసుకొనిన ఇల్లు తోటను తిరిగి వారికిచ్చి క్షమాపణ కోరవలెను. వారు క్షమించని ఎడల నాకు నెమ్మది కలగదు అని చెప్పిరి. అప్పటి వరకు మార్గరెట్ వణుకుచూ నిలబడియుండెను. ఆమెను చూచిన డాడీ కోపముతో, అబద్ధ సాక్ష్యము చెప్పిన ఈ దుర్మార్గురాలిని జడ్జికి అప్పగించండి, తప్పక ఈమె శిక్షింపబడవలెనని ఆజ్ఞాపించిరి. జరిగినదంతయు వినిన జడ్జి మిమ్ముల్ని గూర్చి మిక్కిలి దుఃఖించిరి. ఆయన మార్గరెట్ను ఊరి నుండి బహిష్కరించిరి.
అని ఎమిలియా వివరించెను. ఆశ్చర్యముతో మేరీ ఎమిలియా మాటలను ఆలకించుచుండెను. భవనము యొక్క డ్రాయింగ్ రూములో ఎమీలియా తల్లిదండ్రులు, పాస్టర్ గారు మరియు అధికారులందరూ కూర్చుని ఉండిరి. మేరీని గూర్చియే వారు మాట్లాడుచుండిరి. ఎమీలియా మేరీ చేతిని పట్టుకుని లోపలికి ప్రవేశించెను. మేరీని చూచిన వెంటనే అందరూ లేచి నిలవబడి ఆమెను ప్రేమతో ఆహ్వానించిరి. యజమానుడు మేరీ దగ్గరకు వెళ్ళి,
ఎంతో ఆరోగ్యముగా ఉండిన నీవు ఇలాగు సన్నగిల్లి గుర్తుపట్టలేని స్థితికి దిగజారితివే. నిన్ను అపార్థము చేసుకొనుట వలనే గదా నీకు ఇన్ని వేదనలు, కష్టములు. శిక్షకు పాత్రులము మేమే. మమ్ములను క్షమించుము. జప్తు చేయబడిన మీ ఇంటిని, తోటను తిరిగి ఇచ్చెదను. ఆ దస్తావేజులను నా సెక్రటరీ సిద్ధము చేయును. ఎమిలియా చేతి మీదుగా నేను నీకు బహుకరించగోరుచున్నాను
అని ప్రేమతో యజమానుడు చెప్పెను.
మేరీ, నీ గుణలక్షణములే నీకు గొప్ప ఆభరణములై ఉన్నవి. అయినను నీవు ఇంతవరకు అనుభవించిన శ్రమలకు ప్రతిగాను మా ప్రేమకు గుర్తుగాను దీనిని తీసుకొనుము. ఇప్పుడు కాకపోయినను నీకు వివాహం జరిగినప్పుడు ఈ ఉంగరము తప్పక అవసరమగును.
అని చెప్పి బలవంతము చేసెను యజమానురాలు. లోక సంబంధమైన వస్తువుల మీద ఆశ పెట్టుకొనవద్దని ఆమె తండ్రి చెప్పిన జ్ఞానోపదేశమును గుర్తు తెచ్చుకున్న మేరీ, అమ్మగారు వద్దండి అని చెప్పి మరలా నిరాకరించెను.
మేరీ, దీనిని నీవు బహుమతిగా అంగీకరించవలెను. మేము నీకు చేసిన కీడునకు ప్రతిగా దీనిని తీసుకొనుము. అప్పుడే నా మనసు నెమ్మదియగును
అనెను యజమానురాలు. ఆమె కన్నులు చెమ్మగిల్లెను.
మేరీకి క్రొత్త బట్టలు ధరింపచేయుము.
అని పనివారికి ఆజ్ఞాపించెను యజమానురాలు. రాత్రి భోజనవేళ ఆసన్నమాయెను. ఒకే రోజున కలిగిన మార్పులను బట్టి మేరీ విస్మయము చెందెను. ఆ రోజు పగలంతా ఎంతో కష్టపడి పొలంలో పనిచేసెను. సాయంకాలము ఇంటి నుండి తరిమివేయబడెను. కొన్ని గంటల్లోనే గొప్పవారితో సమానముగా కూర్చుని భుజించు ధన్యత లభించియున్నది. ప్రభు దయచేసిన ఈ మార్పు కొరకు మౌనముగా ఆయనను స్తుతించెను మేరీ.
జేమ్స్ ఇప్పుడు ఉంటే ఎంతగానో సంతోషించేవాడు.
అప్పుడు పాస్టరు,
అవును, ఆయన నిశ్చయముగా సంతోషించేవాడని నేనెరుగుదును. దానికి మరో కారణము కూడా కలదు. ఆయన మరణావస్థలో నుండగా నేను ఆయనను తరచుగా కలిసేవాడిను. ఒకరోజు ఆయన చాలా సంతోషముగా కనబడెను. కారణమేమి అని అడిగినప్పుడు, నేనెక్కువ సమయం ప్రార్థనలో గడిపి తిని, నా కుమార్తెకు కలిగిన మచ్చ తొలగిపోవాలని పట్టుదలతో గోజాడి తిని, ఆమెను సంపూర్ణముగా దైవచిత్తమునకు అప్పగించి ప్రార్థించి తిని. హఠాత్తుగా నా కుమార్తె నిరపరాధి అనే సంగతిని ప్రభు లోకమంతా తెలియజేస్తాడనే నిరీక్షణ కలిగెను. ఆ తరువాత నేను నెమ్మదిగా నిద్రపోతిని అని జేమ్స్ చెప్పెను. ప్రభు చేసిన అద్భుతములను చూడండి.
జేమ్స్ ప్రార్థించిన ఆ రాత్రియే మీ ఊర్లో తుఫాను వచ్చెను. మరుసటి ఉదయము చెట్టు నరకబడెను, ఉంగరము దొరికెను. యజమానురాలు తెలియజేసిన తేదీయు జేమ్సు ప్రార్థించిన తేదీయు ఒక్కటే అని నేను గ్రహించినప్పుడు విస్మయముతో ప్రభువును స్తుతించి తిని
అని పాస్టరు వివరించెను. మరుసటి ఉదయము టిఫిన్ అనంతరము మేరీని తీసుకుని రైతును కలుసుకున్నట్టుకు వెళ్ళిరి. మేరీ అందమైన క్రొత్త డ్రెస్ వేసుకుని ఉండెను. గుర్రపు బండిలో వెలుచుండగా రైతు వారి ఎడల చూపిన దయను గూర్చియు, ఇప్పుడు ఆ వృద్ధులు కోడలి చేతిలో అనుభవించు శ్రమలను గూర్చియు యజమానునికి మేరీ వివరించెను. రైతు ఇంటి ఎదుటికి వచ్చి ఆ బండి ఆగెను. ఇంత అందమైన పెద్ద బండి ఇంతవరకు అక్కడికి రానే లేదు. తన ఇంటికే ఆ బండి వచ్చియున్నదని గ్రహించిన కోడలు బహుగా గర్వించెను. బయటకు వచ్చినప్పుడు బండిలో నుండి దిగుచుండిన యువతి డ్రెస్కు బురద అంటుకోకూడదని క్రిందకు వంగి దానిని పట్టుకునెను. అయితే తల పైకెత్తి చూసినప్పుడు దిగులు చెందెను. ఆమె పట్టుకొని ఉండినది మేరీ డ్రెస్.